Hi friends, welcome back to our channel tailor Suma. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చా. అదేంటంటే ఫుల్ సర్కిల్తో అంబ్రెల్లా ఫ్రాక్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది వీడియో అయితే చూపిస్తాను, చూసేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసే మాట ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంచెం మందికి అయితే రికమెండ్ అయితే. ఫస్ట్ వీడియో చూసేయండి. ఇది వచ్చేసి స్పేస్ సిల్క్ క్లాత్. చాలా షాపులు తిరగంగా నాకైతే ఈ కలర్ బాగా నచ్చింది. పోయినసారి సేమ్ క్లాత్ తీసుకొచ్చి బ్లూ కలర్, అంటే నేను నేను చున్నీ వేసుకున్నా కదా, సేమ్ ఆ కలర్ తీసుకొచ్చి లెహంగా అయితే స్టిచ్ చేసుకున్నా. చాలా అంటే చాలా బాగుంది ఆ కలరు. అందుకని ఈసారి రెడ్ తెచ్చుకున్నా. దీన్ని కూడా డిఫరెంట్గా ఏదన్నా ట్రై చేద్దాం అనుకున్నా, కానీ మనం ఒకటి అనుకుంటే దైవం ఒకటి తెలిసిద్ది అంటారు కదా. నిజంగా ఎన్ని మోడల్ పెడదామన్నా కొంచెం స్పేస్ సిల్క్ కదా, అందులోనూ ఫుల్ రెడ్, ఇంక ఏరో కలర్ ఏటి ఎందుకులని మొత్తం ఒకటి అంబ్రెల్లా అంటే సింపుల్గా కుట్టుకుందామని డిసైడ్ అయ్యా. ఫస్ట్ బాడీ కటింగ్ అయితే చూపిస్తాను, చూసేయండి అబ్బా. బాడీ కటింగ్కి నేనైతే నాలుగు మడతల మీద ఇలా ఫోల్డింగ్ వేసి ఫస్ట్ మనకి ఎంత పొడవు కావాలో ఆ పొడవు అయితే డ్రా చేస్తున్నా. తర్వాత మన బాడీకి ఎంత కావాలో క్లాత్ అంతవరకు ఫోల్డింగ్ చేసి అంతవరకు అయితే కట్ చేసుకొని ఏ పార్ట్కి ఆ పార్ట్ ఓపెన్ చేసి నెక్ని విడివిడిగా కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఒకే ఫోల్డింగ్ మీద కట్ చేస్తే నెక్ ఎగుడు దిగుడు వస్తుంది, అందుకని చెప్పేసి విడివిడిగా అయితే కట్ చేసుకుంటున్నా. ఇప్పుడైతే ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ మనకి ఎంత పొడవు కావాలో అంత అయితే డ్రా చేసుకోవాలి. పొడవు నా బాడీ పొడవు వచ్చేసి పద్నాలుగు, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే ఖర్చులకి పైన కింద మనం జాయింట్ చేస్తాం కదా, ఆ ఖర్చులతో కలిపి పెట్టుకోవాలి. మీ పొడవు ఎంత ఉంటే అంతకన్నా ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ ఎక్కువ పెట్టుకోండి. తర్వాత నెక్ వచ్చేసి ఇక్కడ నేను కొంచెం ఎక్కువ పెట్టుకుంటున్నా, రెండు బావు పెట్టుకుంటున్నాను. ఎప్పుడు రెండు పెట్టుకుంటా కదా, ఈసారి రెండు బావు పెట్టుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం వెడల్పుగా రౌండ్ నెక్ పెట్టుకుందాం అని చెప్పేసి ఫిక్స్ అయ్యా. ఎందుకంటే స్పేస్ సిల్క్ కదా, అందులో ప్లెయిన్ క్లాతులకి ఏటికైనా రౌండ్ నెక్ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉండిద్ది. రెగ్యులర్గా పెట్టుకునే నెక్ కన్నా కొంచెం ఎక్కువ పెట్టుకుంటే నెక్ జారిద్ది కదా అక్క అనుకుని డౌట్ రావచ్చు. నిజమే అబ్బా, కొంచెం జారిద్ది. అందుకనే ఖచ్చితంగా థ్రెడ్స్ అయితే పెట్టుకోవాలి. మనం కొంచెం నెక్ పెద్దది కావాలన్నా డీప్ కావాలన్నా థ్రెడ్స్ అయితే కంపల్సరీ పెట్టుకున్నప్పుడు మనం ఎంత నెక్ పెట్టుకున్నా ఏం కాదు. నేను నెక్ వచ్చేసి ఐదున్నర పెట్టుకున్నా, సంక డౌన్ వచ్చేసి నేను ఆరు అయితే పెట్టుకున్నా. ఆరుకి మధ్యలో వన్ ఇంచ్ అయితే డ్రా చేసుకొని నేనైతే లైన్ డ్రా చేసా వీడియోలో చూపించిన విధంగా. తర్వాత నాలుగు మడతల మీద ఉంటుంది కాబట్టి ఇప్పుడు డబల్ ఫోల్డింగ్, అది ఇది ఒక పార్టే కాబట్టి డబల్ ఫోల్డింగ్ మీద మనకి ఎంత వస్తుందో అంతలో నాలుగో వంతు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది ముప్పై అనుకోండి, దాంట్లో నాలుగో వంతు పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకొని దానికన్నా టూ ఇంచెస్ ఎక్కువ అయితే పెట్టుకోవాలి. నేను చాలా వీడియోస్లో బాడీ కటింగ్ చాలా అంటే చాలా క్లియర్గా చూపించాను, చూసేయండి. మనం కొలతలుగా చేసింది లైనింగ్ మీద కాబట్టి మెయిన్ క్లాత్ మీద పెట్టి క్లాత్ కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకోండి. తర్వాత ఉన్న క్లాత్ మొత్తాన్ని నాలుగు మడతల మీద ఫోల్డింగ్ వేసి ఇలా మొత్తం నీట్గా అయితే ఫోల్డింగ్ వేసేసుకోండి. అంటే నీట్గా పరుచుకున్నాక ఇక్కడ ఫోల్డింగ్ వచ్చేసి నాలుగు మడతలు అబ్బా అవన్నీ. ఆ చివరి నుంచి ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా మీకు నడుము ఎంత సైజు ఉంటుందో డైరెక్ట్గా అంతకన్నా తగ్గించే పెట్టుకోండి. ఎందుకంటే చీర పన్నా కాబట్టి కొంచెం సాగినట్టు ఉండిద్ది కాబట్టి మనకు తొమ్మిది అనుకోండి, ఎనిమిదే పెట్టుకోండి, మీకు ఇంకా సరిపోయిద్ది. ఇంకా కాదకూడదు అంటే ఎక్కువ అవుతుంది కూడా. మనం అది ఎలా పెట్టుకోవాలంటే పైనుంచి రౌండ్ గీసుకోవాలన్నమాట. ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేయొద్దు, అప్పుడు మీకు వీ షేప్ వస్తుంది నడుము దగ్గర. అలా కాకుండా పైన అంటే ఆ చివరి నుంచి కోణం దగ్గర నుంచి మన నడుమును కొలతలు ఎలా పెడతామో సేమ్ అలాగే పెట్టుకొని నడుము డ్రా చేసుకోవాలి. తర్వాత నడుము దగ్గర నుంచి ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా మనం ఎంత లెంత్ పెట్టుకోవాలంటే, అంటే ఎంత పొడవు పెట్టుకోవాలనుకుంటే ఆ పొడవు అయితే డ్రా చేసుకోవాలి. ఇలా సర్కిల్ లాగా మొత్తం నీట్గా మొత్తం ఎప్పుడైనా సరే ఇలా సర్కిల్ డ్రా చేసేటప్పుడు ఒకరి సహాయం అయితే తీసుకోండి, ఎందుకంటే కొంచెం అటు ఇటు అయినా కూడా హెచ్చు తగ్గులు వస్తుంది. అలా హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్ గీసుకొని పైన నడుము మాత్రం ఫస్ట్ కట్ చేయండి, తర్వాత కింద కట్ చేయండి. ఇది కట్ చేయడం వల్ల సర్కిల్ అనేది సూపర్ వస్తుంది. ఒకవేళ మీకు సర్కిల్ సరిగా రాలేదు అంటే మీరు నడుము దగ్గర గీసేటప్పుడు సరిగా గీయలేదని అర్థం, అదొకటి గుర్తుపెట్టుకోండి అబ్బా. ఇప్పుడు కటింగ్ అయితే ఇంతే, చాలా అంటే చాలా ఈజీ, సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు ఎవరైనా. కటింగే కొంచెం నిదానంగా కట్ చేసుకోవాలి, కుట్టడం ఇంకా చాలా ఈజీ. ఇప్పుడు నేను చుడీ హ్యాండ్స్ పెట్టుకుంటున్నా. చుడీ హ్యాండ్స్కి నేను వీడియోలో చూపించిన విధంగా అంటే మిగిలిన క్లాత్ని ఇలా క్రాస్గా, మరీ క్రాస్ అవసరం లేదు, జస్ట్ ఇలా క్రాస్ గీసి మన పొడవు కన్నా కూడా ఒక నాలుగు ఇంచులు ఎక్కువ పెట్టుకోండి. అప్పుడు కొంచెం ఇక్కడ చుడీ ప్యాంటుకి వస్తుంది కదా, అలా అవుతుంది. అప్పుడు చూడటానికి లుక్ బాగుండిద్ది, మనకు కూడా బాగుండిద్ది. నేనైతే దీనికి చుడీ హ్యాండ్స్ అయితే బాగుంటుంది అని అనుకొని చుడీ హ్యాండ్స్ అయితే పెట్టుకుంటున్నా. పొడవు డ్రా చేసుకొని వెడల్పు అంటే నేను కొంచెం సన్నగానే ఉంటాను కాబట్టి సరిపోయిందబ్బా నాకు, ఏం అతుకులు అలాంటివి ఏం పడలేదు. మనం ఎంత పొడవు పెట్టుకొని ఎల్బో హ్యాండ్ కన్నా ఎక్కువ పెట్టుకున్న ఏ హ్యాండ్ అయినా సరే పైనుంచి త్రీ దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి, అక్కడి నుంచి సంక డ్రా చేయాలన్నమాట. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా చాలా అంటే చాలా ఈజీ అబ్బా. చుడీ హ్యాండ్స్ కట్ చేసుకోవటం ఈజీయే. ఈ కటింగు, ఈ అంబ్రెల్లా కటింగ్ కూడా చాలా ఈజీ. ఎవరైనా అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు ఒక్కసారి కానీ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే. ఈ మడతలు అనేది ఇప్పుడు నేను నాలుగు మడతల మీద ఫోల్డింగ్ వేసి నడుము కట్ చేశాను చూడండి, ఇది చీర మొత్తం ఉపయోగించే వాళ్ళకి. అదే ఇలా కాకుండా మూడు మీటర్లతో కుట్టుకునే వాళ్ళకి సమోసా ఆకారంలో వేసుకోవచ్చు. ఆ ఫోల్డింగ్ నేను కొన్ని వీడియోస్లో చూపించాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోలు చెక్ చేయండి. చుడీ హ్యాండ్స్ కదా, నేనైతే లైనింగ్ వేసుకోవట్లేదు, ఎందుకంటే అంత పలతాగా ఏం లేవు, చూడటానికి కూడా బాగుంది. ఇప్పుడు కటింగ్ అయిపోయింది, స్టిచ్చింగ్ అయితే చూపిస్తా. స్టిచ్చింగ్ చాలా అంటే చాలా ఈజీ. కొత్తగా అంటే అప్పుడే మిషన్ తొక్కడం వచ్చిన వాళ్ళు కూడా కుట్టొచ్చు, అంత ఈజీ అనమాట. నేనైతే ఏమీ పెట్టుకోవట్లేదు నెక్కుకి, ఎందుకంటే ఏదైనా పూసలు తెచ్చుకొని స్టిచ్ చేసుకుందామన్న ఉద్దేశంతో ప్లెయిన్గానే స్టిచ్ చేసుకుంటున్నా. కానీ స్పేస్ సిల్క్ కదా ఫ్రెండ్స్, బాగా జారిపోయింది, మిషన్ మీద అస్సలు నిలబట్టలేదు. మనం కుడుతుంటే కింది జారిపోతుంది అనమాట. అంటే లైనింగ్ ఒకే చోట ఉంటుంది, క్లాత్ మాత్రం జారిపోతూ ఉంది. కొంచెం ఇబ్బంది పెట్టినా పర్ఫెక్ట్గానే వచ్చింది. కాకపోతే చేసేది ఏముంది, ఇలాంటి క్లాత్లు ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ నెక్ కుట్టాం కదా, నెక్ని మధ్యలో ఉన్న క్లాత్ అంతా కట్ చేసి ఇలా కట్స్ పెట్టి తిప్పి పైన స్టిచ్ చేసుకోవటమే, చాలా ఈజీ. మెయిన్ క్లాత్ని రైట్ సైడ్ వేసి దానిపైన లైనింగ్ వేసి కుట్టి తిప్పేసుకోవటమే అనమాట. ఇలా తిప్పేశాక పైన ఒక స్టిచ్ చేసుకోండి, అంటే నిలబడటానికి నీట్గా. ఇది స్పేస్ సిల్క్ కాబట్టి చాలా జారిపోయిందబ్బా. ఎంత జారిపోయినా మనం అయితే వదలం కదా, కుట్టాలి అని ఫిక్స్ అయినాక ఖచ్చితంగా కుడతాం. అందుకే నీట్గా నిదానంగా అంటే కొంచెం నిదానంగా అయితే స్టిచ్ చేసుకున్నాను. Dress నాదే కదా.
అర్జెంటుగా కుట్టించాల్సిన అవసరం లేదు కాబట్టి కొంచెం నిదానంగా అయితే స్టిచ్ చేసుకున్నాం. ఇలా పైన కుట్టేసుకున్నాక మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని కలుపుతూ స్టిచ్ చేసుకొని దానికి ఉన్న ఖర్చు అంతా కూడా కట్ చేసేయాలి. అప్పుడు ఒక పార్ట్ అంటే ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ ఒక పార్ట్ రెడీ అయినట్టే. సేమ్ అలాగే రెండో పార్ట్ కూడా తయారు చేసుకోవాలి. అంటే బాడీ పార్ట్లోని ఫ్రంట్ని బ్యాక్ని ఒకే రకంగా ఇలా స్టిచ్ చేసుకోవాలి. రెండు స్టిచ్ చేసుకున్నాక మనకి కొంతమంది ఫ్రించెస్ కట్ పెట్టుకుంటారు, కొంతమంది డాట్లు వేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. నేను అసలు చాలా వాటికి డాట్స్ కూడా వేయను, అంటే నాకు ఇష్టం ఉండదు పెద్దగా, అక్కడ మళ్ళీ షేప్ కనిపించినట్టు కనిపిస్తుంది అని. పైగా నాకు కొంచెం ఎదరు కూడా తక్కువే కాబట్టి నేను వేసుకోను. కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా వేసుకోవాలబ్బా, ఎందుకంటే వాళ్ళకి డాట్లు చాలా ఇంపార్టెంట్. అసలు నాకు తెలిసి ఫ్రించెస్ కట్ పెట్టుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా వచ్చింది. మీకు ఫ్రించెస్ కట్టు కట్ చేసి నెక్స్ట్ వీడియోలో అంటే చాలామంది అడిగారు ఫ్రించెస్ కట్ పెట్టుకొని చూపించక్క అని. నేను ఏటికి తక్కువ అంటే ఒకటి రెండింటికి పెట్టుకున్నాను, ఎక్కువ పెట్టుకోలేదు. ఈసారి వాటికి అంటే నెక్స్ట్ ఇంకో dress కూడా కట్ చేశాను, అది ఫ్రించెస్ కట్ అబ్బా. అదైతే నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను ఈసారి, అంటే రెండు మూడు రోజులు ఆగాక పెడతాను ఆ వీడియోని. ఇప్పుడైతే రెండు పార్ట్లు అంటే ఫ్రంట్ బ్యాక్ రెండు రెడీ అయినాయి కాబట్టి ఇప్పుడు షోల్డర్లు అయితే జాయిన్ చేయాలి. షోల్డర్లు జాయిన్ చేసేటప్పుడు ఒక పార్ట్ని రైట్ సైడ్ వేసి దానిపైన రాంగ్ సైడ్ని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు నెక్ వైపు మాత్రం రఫ్ లాగండి, అప్పుడే మనకి కుట్టు అనేది ఊడిపోకుండా జారిపోకుండా గట్టిగా ఉండిద్ది. ఇంకా షోల్డర్ జాయిన్ చేశాక మనకు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్సే. హ్యాండ్స్కి ఏం లేదబ్బా, చిన్న కింద పక్క జస్ట్ మనం అంచులు కుట్టుకుంటాం కదా, అలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవటమే. మనకి హ్యాండ్స్ రెడీ అయిపోయినట్టే. ఇంకా అంటే లైనింగ్ ఏం లేదు కాబట్టి కుట్టు తిప్పేసేది ఏం లేదు, జస్ట్ అంచులు కుట్టుకున్నట్టు ఇలా కుట్టుకోవటమే అనమాట. ఇలా కుట్టుకున్నాక అంటే రెండు హ్యాండ్స్ ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. ఇలా కుట్టుకున్నాక మన హ్యాండ్స్ ఎలా అంటించుకోవాలనేది చూపిస్తాను. వీటికి పర్ఫెక్ట్గా అంటే కరెక్ట్గా అంటించుకోవాలి, కొంచెం అటు ఇటుగా అంటించుకుంటే హ్యాండ్స్ చండాలంగా ఉంటాయి. అందుకని చెప్పేసి మనం సెంటర్కి ఒక ఘాటు పెట్టుకొని అది షోల్డర్కు చక్కగా ఇట్లా పెట్టి అక్కడ వచ్చేటట్టు స్టిచ్ చేసుకోవాలి. అక్కడ వస్తుంది రాదు అనుకుంటే, అంటే ఇది స్పేస్ ఇల్లు కదా, మనం పెట్టిన దగ్గర పెట్టినట్టు ఉండట్లే, జారిపోతుంది కాబట్టి నేను సెంటర్ కాడి నుంచి ఇటు, సెంటర్ కాడి నుంచి అటు నేను నీడిలో చూపించిన విధంగా డైరెక్ట్గా హ్యాండ్ అంటించుకోవచ్చు. కాకపోతే స్పేస్ ఇల్లు కదా జారిపోతుందని చెప్పి అటు ఇటు అంటే సెంటర్ కాడి నుంచి అటు పక్కకి ఇటు పక్క స్టిచ్ చేసి ఒకేసారి మళ్ళీ రెండో కుట్టుని ఒకేసారి స్టిచ్ చేయొచ్చు అని చెప్పేసి ఇలా నిదానంగా అయితే స్టిచ్ చేసుకుంటున్నా. ఎందు ఎందుకంటే జారిపోతుంది కదా క్లాత్, అందుకని ఇలా రెండు స్టిచ్లు వేసాక హ్యాండ్ అయితే రెడీ అయిపోయినట్టే. హ్యాండ్ని మనం ఫస్ట్ ఏ ఖర్చు అయితే పట్టి అంటిస్తామో సేమ్ అదే ఖర్చు మీద అయితే జాయింట్ చేయాలి. అప్పుడే మనకి హ్యాండ్ పర్ఫెక్ట్గా వచ్చిద్ది, కొంచెం అటు ఇటుగా అయినా ఉగ్గు వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న అయితే చూసుకోండి అంతే. ఒక హ్యాండ్ అయితే జాయింట్ చేసాం కదా, రెండో హ్యాండ్ కూడా సేమ్ అలాగే జాయింట్ చేయండి. రెండో పక్క కూడా హ్యాండ్ జాయింట్ చేశాక ఇంకా మన కింద బాటమ్ పార్ట్ ఉంటుంది కదా, దానిలో మెయిన్ క్లాత్ని తీసుకోవాలి. అంటే లైనింగ్ క్లాత్ని కాకుండా మెయిన్ క్లాత్ని తీసుకొని బాడీకి జాయింట్ చేయాలి. ఇక్కడ నాలుగు మడతల మీద ఉన్నప్పుడు రెండు ముక్కలు వస్తాయి, అందుకని నేను బాడీని కూడా రెండు ఏ పార్ట్కి ఆ పార్ట్ లాగే ఉంచేసాను.
ఇప్పుడు ఫ్రంట్ పక్కన రైట్ సైడ్ బాడీని వేసి దానిపైన మెయిన్ క్లాత్ని కూడా అడుగున రైట్ సైడ్ వచ్చేటట్టు చూసి పైన రాంగ్ సైడ్న స్టిచ్ చేసుకోవాలి. తర్వాత లైనింగ్ జాయింట్ చేయాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, బాడీకి జాయింట్ చేసేటప్పుడు మెయిన్ ముక్కనే ఫస్ట్ జాయింట్ చేయాలి, తర్వాత లైనింగ్ జాయింట్ చేయాలి. అప్పుడు లైనింగ్ అడుక్కు వచ్చిద్ది, మెయిన్ ముక్క పైకి వస్తుంది. అలా రెండు పక్కల అటు సైడ్ ఇటు సైడ్ రెండు పక్కల ఇలా జాయింట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా చాలా అంటే చాలా ఈజీ అబ్బా, కుట్టడం చాలా ఈజీ. కటింగే కొంచెం నిదానంగా స్టిచ్ చేసుకోవాలి, లేదంటే మనకి కింద పక్క సర్కిల్ ఉంది కదా అది సరిగా రాదు. ఇప్పుడు మొత్తం అంటే జాయింట్ చేసాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ కానించి నడుం దాకా అంటే చివరి దాకా ఎలా జాయింట్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ మనం హ్యాండ్ని నీట్గా సమానంగా అనుకొని మనం అంటే మన లూజ్ ఎంత ఉండిద్దో అక్కడ ఇట్లా ఫస్ట్ స్టార్టింగ్ ఎప్పుడైనా సరే రఫ్ లాగుతూ స్టిచ్ చేసుకోవాలి. మన హ్యాండ్ లూజుని బట్టి మీరు కుట్టేసుకోండి. ఇప్పుడు నాదే కాబట్టి ఉజ్జాయింపుగా వేసేసుకుంటున్నాను నేను. సంక దాకా వచ్చేసరికి మనం ఖర్చు ఎంత తీసుకున్నామో అంతే పెట్టుకోవాలి. ఆ ఖర్చును కూడా అటు నుంచి మనం తీసేయాలన్నమాట. నేను టూ ఇంచెస్ పెట్టాను కాబట్టి అటు చివరి నుంచి అంటే ఖర్చు వైపు నుంచి టూ ఇంచెస్ దగ్గరికి ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. కింద నడుము దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ తేడా వస్తుంది, ఎందుకంటే మనం డాట్ వేసాం కదా. మళ్ళీ డాట్ పో డాట్ అలాగే ఉంచి మనం టూ ఇంచెస్ దగ్గర కుట్టామంటే నడుము బిర్రు అయిపోతుంది. మీరు డాట్ ఎంత వేసారో చూసుకొని అంతకి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకో. మనం ఒక హాఫ్ ఇంచ్ డాట్ వేసి ఉంటాం కాబట్టి హాఫ్ ఇంచు తగ్గించి మనం జాయింట్ చేయాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఆ జాయింట్ చేసేటప్పుడు కూడా ఫ్రంట్ బ్యాక్ రెండు సమానంగా జాయింట్ అనేది ఒకే సాటుకు వచ్చిందా లేదనేది చూసుకోవాలి. రెండు ఒకే సాటు ఉన్నప్పుడు నడుం దగ్గర పర్ఫెక్ట్గా వచ్చింది, లేదంటే కొంచెం పైకి కిందకు ఉందంటే చూడటానికి బాగోదు. నడుం దగ్గర కుట్టినాక నడుం దగ్గర నుంచి ఇలా క్రాస్గా ఒక నాలుగు కానీ ఐదు ఇంచులు కానీ లైనింగ్ని మెయిన్ క్లాత్ని కలుపుతూ స్టిచ్ చేయాలి. నాలుగు ఇంచుల తర్వాత మనం లైనింగ్ను వదిలేసి మెయిన్ క్లాత్ మీద స్టిచ్ చేయాలి. అప్పుడే మనకు నడుం దగ్గర ఎలాంటి ఉగ్గు లేకుండా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను చాలా వీడియోస్లో చెప్పాను, చాలామంది రెండింటిని కలిపి స్టిచ్ చేసుకుంటారు. అలా రెండింటిని కూడా కలిపి స్టిచ్ చేసుకోకూడదు, బాగోదు. విడివిడిగానే స్టిచ్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే. ఇలా మెయిన్ క్లాత్ మీదే స్టిచ్ చేసుకుంటూ రావాలి. అలా రెండు మూడు స్టిచ్లు అయితే వేసుకోండి అబ్బా. తర్వాత ఇందాక మెయిన్ క్లాత్ మీద స్టిచ్ చేసాం కదా, ఇప్పుడు లైనింగ్ క్లాత్ మీద వేయాలన్నమాట. అంటే మెయిన్ క్లాత్ని లోపలికనేసి లైనింగ్ మీదే స్టిచ్ చేయాలి. కుట్టేటప్పుడు చాలా జాగ్రత్త, మెయిన్ క్లాత్ మీద పడుతుందో లేదో చూసుకుంటూ జాగ్రత్తగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఫస్ట్ మెయిన్ క్లాత్ మీద స్టిచ్ చేయాలి, తర్వాత లైనింగ్ మీద స్టిచ్ చేయాలి. ఇంకా స్టిచ్ చేశాక వెనక థ్రెడ్స్ కింద జిగ్జాగ్ చేశాక వేసుకొని అయితే మీకు చూపిస్తున్నాను. నేను ఇంకా అసలు నిజంగా కుట్టేటప్పుడు ఎంత కష్టం అనిపించిందో, వేసుకున్నాక అంత హ్యాపీ అనిపించింది. అసలు dress వేసుకున్నట్టు లేదు, ఎంత తేలిగ్గా ఉందంటే అసలు అంత బాగుంది, పర్ఫెక్ట్గా ఉంది, మెత్తగా ఉందన్నమాట క్లాత్ వచ్చేసి. నేను చీర తెచ్చుకుంది అంటే నాలుగున్నర మీటర్ చీర తెచ్చుకున్నా, విడిగా రెండు మీటర్లు తెచ్చుకున్నా. అంటే చున్నీ కూడా సేమ్ అదే వేద్దామన్న ఉద్దేశంతో నేను తెచ్చుకోవడమే అలా తెచ్చుకున్నాను. అంటే సెల్ఫ్ కలరు చాలా బాగుండిద్ది అన్న ఉద్దేశంతో ఇలా తెచ్చుకున్నా. చున్నీని డిఫరెంట్గా మీ ఇష్టం వచ్చిన స్టైల్స్లో అయితే స్టైల్ చేయొచ్చు. నాకైతే బాగా నచ్చింది. అసలు ఈ క్లాత్ నిజంగా కుట్టేటప్పుడు ఎంత ఇసుకిచ్చిందో, వేసుకుంటే నాకు అంత బాగా నచ్చింది అనమాట.
మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకా అంటే ఈ వీడియోలో మీకు ఇంకేదైనా డౌట్ ఉన్నా, ఇంకేమైనా అర్థం కాకపోయినా నన్ను కామెంట్లు అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. కింద సర్కిల్ కానీ చూడి హ్యాండ్స్ కానీ ఎక్కడ కూడా ఇంత కూడా తేడా లేకుండా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అబ్బా ఎగుడు దిగుడు కూడా లేదు. కావాలంటే మీరు నేను వీడియో మొత్తం చూపించాను కదా, అంటే dress ఇలా పట్టుకొని కూడా చూపించాను, చూసేయండి. నాకైతే బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మరి బాయ్.